నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం శ్రీ దేవంగా సిల్క్స్కి అయితే వచ్చామండి. ఈరోజు వీడియో ఏంటంటే మనకి full voile sarees అండి. ఫుల్ వాయిల్ శారీస్లో మనము ఈరోజు చూడబోయేది, మనం లాస్ట్ వీడియోలో అరవింద్ కంపెనీ, కటావ్ కంపెనీ చూసాం కదా. ఈరోజు చూసేవి జానకి కాటన్ అండి. జానకి కాటన్లో చూస్తున్నాము. ఇదిగోండి, జానకి కాటన్ అనగానే మనకి ఇదిగోండి ఇలాగా ఈ లైన్ అనేది ఉంది కదా, ఇది కనిపిస్తుంది అండి. ఇది కనిపిస్తే మనకి ఇది జానకి కంపెనీది అనేసి గుర్తు అనమాట. ఇదిగోండి ఈ లైన్ ప్రతి శారీకి, ఇప్పుడు చూపించే జానకి కంపెనీకి ప్రతి శారీకి కూడా అలా ఉంటాయి. ఇవే మార్కెట్లోకి వచ్చేసి కటావ్ కంపెనీ, అరవింద్ కంపెనీ అని చెప్పేసి అమ్మేస్తున్నారు ఎక్కువ రేట్కి. అది కాకపోతే ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలండి మీకు. ఈ శారీస్ అనేవి మనకి ఎప్పటి వరకు ఈ ప్రైస్ ఉంటాయో తెలియదండి. యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చేసి 1150. ఆఫ్టర్ 1150 మీరు 1150 మీరు 5 శారీస్ అబౌవ్ తీసుకుంటే మీకు 1050కి ఈచ్ శారీ వస్తుందండి. మీరు 5 బిలో తీసుకుంటే ఈచ్ శారీ వచ్చేసి 1150 పడుతుంది. ఈ ప్రైసెస్ అనేవి ఎప్పటి వరకు ఉంటాయో తెలియదండి. ఫెబ్ నుంచి అండ్ ఫిబ్రవరి తర్వాత నుంచి ఇవి పెరగబోతున్నాయండి, 1500 అవ్వబోతున్నాయి. ఈ రేటు ఎప్పటిదాకా ఇస్తామో అనేది తెలీదు. కంపెనీ వాళ్ళు ఎన్ని రోజులు ఈ రేట్కి ప్రొవైడ్ చేస్తారో తెలీదు. సో మళ్ళీ తర్వాత ఫిబ్రవరి నుంచి రేట్లు పెరిగితే రేట్లు ఎందుకు పెరిగినాయి అండి అని అడగొచ్చు మీరు, అందుకే ముందే చెప్తున్నాము. అండ్ వీటితో పాటు ఈరోజు DCM company full voile sarees అయితే చూపిస్తున్నామండి. ఇవి వచ్చేసి DCM company full voile sarees. ఇదిగోండి మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి, DCM company full voile sarees. ఇవన్నీ వచ్చేసి 1100 అండి. మీరు 5 sarees and 5 sarees above తీసుకుంటే మీకు ఈచ్ శారీ వచ్చేసి 1000 పడుతుందండి. అండ్ ఇంకోటండి, మనకి ప్రతి మంగళవారం సెలవండి. వచ్చేవాళ్ళు కాల్ చేసి రండి, ఎందుకంటే చాలా దూరం నుంచి వస్తారు కదా వీళ్ళు, షాప్ వీళ్ళే మెయింటైన్ చేసుకుంటారు కాబట్టి మనకి ఎప్పుడు షాప్ ఓపెన్ ఉంటుంది ఎప్పుడు క్లోజ్ ఉంటుంది అని తెలీదు. మీకోసమే చెప్తున్నామండి. అంత దూరం నుంచి వచ్చి మళ్ళీ కొంచెం అప్సెట్ అయ్యి వెళ్ళిపోకుండా చెప్తున్నాము. వచ్చేవాళ్ళు కాల్ చేసి వస్తే మీకు వీళ్ళకి అందరికీ కూడా బాగుంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి DCM కంపెనీది శారీ అంతా ఇలా వచ్చింది. దీనికి బ్లౌజెస్ ఉండవండి, బ్లౌజెస్ మనము సపరేట్గా తీసుకొని కుట్టించుకోవాలి. ఇది పళ్ళు, నేను మొత్తం ఓపెన్ చేయట్లేదండి, జస్ట్ ఇలా చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇది పళ్ళు, ఇదండి మనకి. ఇది DCM company అండి. మీకు ఎవరికన్నా నచ్చితే కనుక ఇలా పెడుతున్నాను కదా నేను, మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. మంచి పింక్, బ్లూ, ఎల్లో, గ్రీన్, ఇది ఒక blue, royal blue, dark pink shade, purple colour, ఇది ఒక డార్క్ ఎల్లో కలర్ అండి. ఇది మంచి పర్పుల్, ఇది బ్రౌన్ కలరు, ఇది వచ్చేసి మనకి పింక్. ఇది డిజైన్ చేంజ్ అవుతుందండి, చిన్న ప్రింట్ వచ్చింది చూడండి.
శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఒకవేళ నచ్చితే కనుక మీరు వీలైనంత తొందరగా అయితే పర్చేస్ చేసుకోండి. ఎందుకంటే ఫుల్ వాయిల్ శారీస్కి ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదు. చాలామంది కూడా రోజు ఫోన్స్ ఎక్కువ మటుకు ఫుల్ వాయిల్ శారీస్కి వస్తుంటాయండి. ఎందుకంటే ఇవి మన తాతలు మన అమ్మమ్మలు కాలం నాటి శారీస్ అండి. ఇవి మన అమ్మమ్మలు మన అమ్మలు ఎప్పుడో కట్టిన శారీస్. ఓల్డ్ is gold అంటారు కదా, అలాగండి. ఇవన్నీ వచ్చేసి DCM company saris అండి. ఇవన్నీ వచ్చేసి జస్ట్ 1100 రూపీస్. ఏది 5, 5 బిలో తీసుకుంటే ఈచ్ శారీ అండి. అదే 5, 5 అబౌవ్ తీసుకుంటే మీకు ఈచ్ శారీ వచ్చేసి 1000 రూపీస్ పడుతుందండి. ఇవి DCM company. Next వచ్చేసి మనము జానకి కంపెనీ శారీస్ చూద్దామండి. ఇవి మేము కలర్ టు కలర్ చూపిస్తున్నాము. డిజైన్స్ వేరుంటాయి, కలర్స్ ఆల్మోస్ట్ సిమిలర్ ఉంటాయి. ఇదిగోండి, ఇది ఐస్ బ్లూ అంటారు కదా, ఐస్ బ్లూ కలర్ శారీస్ అండి. మేము ఇలా వేస్తున్నప్పుడే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి, ఇది మంచి హాఫ్ వైట్ ఎల్లో మిక్సింగ్లో ఉన్నవండి. ఇదిగోండి, ఇది వచ్చేసి లైట్ గ్రీన్ కలర్. ఇది వచ్చేసి సార్ చెప్తూ ఉంటారు కదండి రాజమండ్రి రోజ్ మిల్క్ అని, ఆల్మోస్ట్ ఆ కలర్ అండి. ఇందులో డిజైన్స్ చేంజ్ అవుతూ ఉన్నాయి చూడండి. అండ్ ఇవి వైట్ మీద ప్రింట్స్ అండి. ఇవన్నీ వచ్చేసి ఇదిగోండి బ్లూలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇవి బ్లూ. నెక్స్ట్ వచ్చేసి వైట్లోనే మంచి డస్టీ కలర్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వైట్ మీద గ్రే అండి. ఇదిగోండి, మామిడి పిందెల డిజైన్, చిన్న ఫ్లవర్ డిజైను, ఇది ఆల్ ఓవర్ డిజైను, ఇది ఒక. అండ్ నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ అండి, వైట్ మీద పర్పుల్. ఇది నెక్స్ట్ వచ్చేసి ఇవి ఒక వైట్ మీద హాఫ్ వైట్ మీద మంచి డస్టీ కలర్ అని చెప్పుకోవచ్చు అండి. ఇటుక పొడి, ఇటుకరాయి ఉంటుంది కదా, ఆ కలరు. ఇది ఇంకొక లైట్ షేడ్ ఇది. అండ్ ఇది వచ్చేసి మనకి లైట్ గ్రీనిష్ షేడ్ అండి. చాలా బాగుంది శారీ. కలర్ ఏంటంటే మంచి లుక్కి చాలా బాగుందండి కలరు. అండ్ అగైన్ వైట్ మీద ప్రింట్స్ అండి. ఇది బ్లూ, ఐస్ బ్లూ అంటారు కదండి, అలాంటి కలరు.
ఇవన్నీ వచ్చేసి మనకి 1150 అండి. ఎనీ 5 శారీస్ తీసుకుంటే మీరు ఈచ్ శారీ వచ్చేసి 1050 పడుతుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక గ్రీనిష్ షేడ్ అండి. Light green and dark green మిక్సింగ్లో ఉన్నాయి. నేను ఇలా పెడుతున్నప్పుడే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరన్నా షాప్కి రావాలనుకుంటే కనుక మీరు కాల్ చేసి రండి, ఎందుకంటే వాళ్ళు ఇంట్లో ఉంటారో లేదో తెలియదు. షాప్ వాళ్ళే రన్ చేస్తూ ఉంటారు కాబట్టి ఫ్యామిలీ మెంబర్స్ ఏదన్నా పెళ్ళిళ్ళకి వెళ్ళినా ఫంక్షన్స్కి వెళ్ళినా మళ్ళీ మీరు అంత దూరం నుంచి వస్తే ఇబ్బంది అవుతుందని మేము ప్రతి వీడియోలో కాల్ చేసే రండి, కాల్ చేసే రండి అని చెప్తూ ఉంటాము. అండ్ ఎవ్రీ ట్యూస్డే అయితే హాలిడే అండి. హాలిడే కాబట్టి వాళ్ళు ఏదో ఒక ప్రోగ్రామ్ పెట్టుకుంటూ ఉంటారు, అలా బయటకు వెళ్తూ ఉంటారు. అందుకే చెప్తాము కాల్ చేసి రండి, కాల్ చేసి రండి అని చెప్పి. అండ్ ఇది వచ్చేసి మంచి ఆరెంజ్ షేడ్ అండి. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి, ఫుల్ ట్రెండింగ్లో ఉన్న కలర్ అండి ఇది. ఇప్పుడు ప్రజెంట్ ఈ ఆరెంజ్ అనేది ఫుల్ ట్రెండింగ్లో ఉంది. ఏ శారీస్లో అయినా ఆరెంజ్ రాగానే అయిపోతున్నాయి, చాలా ఫాస్ట్ సేల్స్ ఉన్నాయి. సో అందుకని చెప్పేసి ఇది కలెక్షన్ అయితే ఎక్కువ తెప్పించారండి. సార్ ఇవాళ అవైలబుల్ లేరండి, అందుకని వీడియో అయితే నేనే చూపిస్తున్నాను. వీడియోలో శారీస్ లైట్ షేడ్ అండి, లైట్ డార్క్ మిక్సింగ్ షేడ్. ఇదిగోండి, మీకు జస్ట్ ఇవి ఏంటంటే శారీస్ మీకు ఓపెన్ చేసి చూపించాను. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మీకు ఆల్రెడీ అదొకటి ఓపెన్ చేశాను కదా, ఇది చూడండి. ఇందులో బ్లౌజెస్ ఉండవండి, ఓన్లీ శారీ మాత్రమే ఉంటుంది. ఇది శారీ అంతా ఇలా వస్తుంది మనకి. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు మాత్రం ఇలా వస్తుంది. సో ఇది అన్నీ ఓపెన్ చేస్తే ఫోల్డింగ్స్ ఇబ్బంది అనేసి మేమైతే ఒకసారి ఓపెన్ చేసి మీకు మొత్తం అన్నీ చూపిస్తున్నాము. ఆల్మోస్ట్ అలాగే ఉంటాయండి అన్నీ కూడా. జస్ట్ డిజైన్స్ చూసుకోండి, ప్రతి శారీకి కూడా డిజైన్ చేంజ్ అవుతూ ఉంటుంది. కొన్ని కొన్ని రిపీటెడ్ కూడా రావచ్చు.
డస్టీ కలర్ అని చెప్పొచ్చు అండి ఇది. వచ్చేసరికి ఇది ఒక పింక్ షేడ్ అండి. మీరు జస్ట్ డిజైన్స్ చూసుకోండి అంతే. అన్నీ కూడా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి. చిన్న డిజైన్స్ ఉన్నాయి, ఆల్ ఓవర్ ఉన్నాయి. మీకు ఎలా కావాలంటే అలాంటి డిజైన్స్ ఉన్నాయి. కొన్ని రిపీటెడ్ ఉన్నాయండి. ఆల్మోస్ట్ అంటే చాలా వరకు మాత్రం అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. చూసారు కదా ఎన్ని కాంబినేషన్స్లో అంటే ఎన్ని డిజైన్స్లో ఉన్నాయో శారీస్. ఇదిగోండి, ఇది చూసారు కదండి full voile sarees మనకి Janaki company and DCM company అయితే చూపించామండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. మీకు ఒకవేళ నచ్చితే కనుక వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి. ఫుల్ వాయిల్కి ఫుల్ క్రేజ్ ఉందండి మన దగ్గర. మనకి ఎందుకంటే మనం ఇచ్చే ప్రైజెస్లో అండ్ మనం ఇచ్చే కంపెనీలు ఎవ్వరు ఇవ్వట్లేదండి మార్కెట్లో. ఏవో పిచ్చి కంపెనీలు తీసుకొచ్చేసి అరవింద్ అని చెప్తున్నారు, జానకి అని చెప్తున్నారు. సో మీరు బ్రాండ్ గుర్తుపెట్టుకోండి. అరవింద్ కాటన్కి మనం చూపించిన వీడియోలో దాని మీద ప్రింట్ కూడా ఉంది. జానకి కంపెనీకి మీకు చెప్పాను స్టార్టింగ్లో ఇలాగ లైన్ వస్తుంది అని చెప్పేసి, ఇది ఒకటి. సో చూసి తీసుకోండి ఎవరి దగ్గర కొనుక్కున్నా కూడా. బట్ మన దగ్గర ఇచ్చిన ప్రైస్ అయితే ఎక్కడ రాదండి, ఎందుకంటే డైరెక్ట్ కంపెనీ నుంచి సార్ మాట్లాడుకుని తీసుకొస్తారు కాబట్టి చాలా తక్కువ ప్రైసెస్ అయితే పడుతూ ఉంటాయి. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే షాప్ని విజిట్ చేయండి, లేదు ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.